స్వచ్ఛత హీ సేవా ప్రచారం కింద ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు ఏక్ దిన్ ఏక్ ఘంటా ఏక్ సాత్ పరిశుభ్రత కార్యక్రమాన్ని గురువారం కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. సురేష్ నగర్ మూడో డివిజన్లో జరిగిన ఈ కార్యక్రమానికి మున్సిపల్ కమిషనర్ భావన అధ్యక్షత వహించగా శాసనమండలి సభ్యురాలు కర్రి పద్మశ్రీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కమిషనర్ భావన, ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీలు స్వయంగా పార్కులో చెత్తను చీపురుతో ఓడుస్తూ పరిశుభ్రతకు శ్రీకారం చుట్టారు. అనంతరం పార్కులో మొక్కలు నాటుతూ ప్రజలతో కలిసి పరిశుభ్రత ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ భావన, ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీలు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఒక రోజు ఒక గంట సమయాన్ని పరిశుభ్రత కోసం కేటాయించాలన్నారు. బాధ్యతాయుతమైన అలవాట్లు అలవర్చుకోవాలి, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించుకోవాలని సూచించారు. సమాజానికి శుభ్రమైన వాతావరణాన్ని అందించడంలో పారిశుద్ధ్య కార్మికుల కృషి అమూల్యమని వారిని మనం గౌరవించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner K T Sudhakar, deputy commissioner K Srinivasarao, S C P Venkatrao, health officer doctor Prithvi Charan, D C P K V Krishnarao, sanitation supervisor Appalanaidu, corporation సిబ్బంది, సచివాలయ సిబ్బంది, స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.